ప్రేక్షకులకు నమస్కారం. ADN NEWS TV, MANA DARSI, మన local channel.
A D N news T V ప్రేక్షకులకు నమస్కారం. వార్తలు చదువుతుంది మీ ప్రసన్నారాం. దర్శి మండలం గణేశ్వరపురం గ్రామంలో పార్టీ కార్యకర్త గురవయ్య కుమార్తె ఓనీల ఫంక్షన్కు హాజరై చిన్నారిని ఆశీర్వదించిన DARSI MLA, ప్రకాశం జిల్లా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు డాక్టర్ బూచేపల్లి శివప్రసాద్ రెడ్డి. అనంతరం దర్శి అద్దంకి రోడ్లోని శ్రీ వాసవి కన్యకా పరమేశ్వరి దేవాలయంలో దసరా శరన్నవరాత్రి ఉత్సవాల్లో పాల్గొని ప్రత్యేక పూజా కార్యక్రమాలు నిర్వహించడం జరిగింది. తదనంతరం కొనకనమిట్ల మండలం వెలిగండ్ల గ్రామంలో పాతకోట కియాన్స్ రెడ్డి పుట్టినరోజు వేడుకలకు హాజరై చిన్నారిని ఆశీర్వదించిన DARSI MLA, YSR Congress party Prakasam జిల్లా అధ్యక్షులు డాక్టర్ బూచేపల్లి శివప్రసాద్ రెడ్డి. వీరితో పాటు పలువురు పార్టీ నాయకులు, కార్యకర్తలు, అభిమానులు అధిక సంఖ్యలో పాల్గొన్నారు.
శ్రీవాసవి కన్యకా పరమేశ్వరి శుభదాయిని శ్రీకరి భువనేశ్వరి. శ్రీవాసవి కన్యకా పరమేశ్వరి శుభదాయిని శ్రీకరి భువనేశ్వరి. శరణు శరణు ఎమ్మ శరణం, నీ చరణమే మాకు శరణం. శరణు శరణు ఎమ్మ శరణం, నీ చరణమే మాకు శరణం.
శ్రీ.